హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాధాకృష్ణ అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నా డే అయితే కన్నా ఫోర్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయింది. పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత కాస్త హాట్ వాటర్ తాగి కాఫీ అయితే పెడతానండి. చిక్కుడుకాయలు అయితే ఒలిచి పెట్టేశాను, వాటిని కడిగి పక్కన పెట్టేశాను. నేను పాలల్లోనే బెల్లం వేసేసి ఉడకపెట్టేశానండి. ఇప్పుడు కాఫీ వేసి మా బావగారికి అయితే ఇచ్చేస్తాను. ఈరోజు లంచ్ బాక్స్ మీరేం ప్రిపేర్ చేశారో కామెంట్ రూపంలో తెలపండి. అన్నం అయితే వంచి గ్యాస్ మీద అయితే పెట్టేశాను. నార్మల్ పోపే అండి. పోపు పెట్టేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి కాస్త ఫ్రై అవుతానే కరివేపాకు, కాస్త ఫ్రై అవుతానే టమాటా వేసి ఉప్పు వేసి చిక్కుడుకాయలు వేసి కలియపెట్టేసానండి. చూడండి బాగా మగ్గిపోయింది. వెజిటేబుల్స్ తింటే చాలా మంచిదండి. పిల్లలకి డైలీ ఏదో ఒక కర్రీ చేసి పెట్టాలి వెజిటేబుల్స్గా, చాలా మంచిది. ఆ పక్కనైతే శనక్కాయ పప్పులు వేయించుతున్నాను చూడండి. అది మసాలాకి పచ్చి కొబ్బరి, శనక్కాయ పప్పులు ప్రతి ఒక్క దాంట్లో నేను యూజ్ చేస్తానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కర్రీ అయితే ఉడుకుతుందండి. అది వేసిన తర్వాత రెండు ఎగ్స్ అయితే పెట్టేసినాను పిల్లలకి లంచ్ బాక్స్లోకి. అంతలేకి మా పిల్లలు రెడీ అయిపోయి వచ్చేసారు. మా అమ్మాయికి అయితే జడ అయితే వేస్తున్నాను. ఎన్ని రోజులు పట్టిందో నేను నేర్చుకోవడానికి, ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడైతే మా అమ్మాయి నన్ను ఎక్కిరిస్తూ ఉండదు, ఎందుకు నోరు అట్లా పెట్టుకొని ఉండావేనని చెప్పేసేసి. అదేదో వేసేటప్పుడు అట్లా అయిపోతుందండి, మనం ఎక్స్పెక్ట్ చేయం కదా. తర్వాత రాగిపిండి దోశ అయితే వేస్తున్నానండి. రాగులు ఒక గ్లాస్ బియ్యము, రెండు గ్లాసులు రాగులు, కాలు గ్లాస్ ఉద్దిపప్పు అయితే వేసి నానబెట్టేసి మిక్సీ పట్టి రాత్రి అంతా ఫర్మెంట్ చేశానండి. పొద్దున్నే ఈ విధంగా దోశ అయితే వేస్తున్నాను. వేసి పచ్చడి ఉంటే కనుక పెట్టేసినానండి. ఈ విధంగా క్యారీ అయితే సర్దేశాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మా మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి. క్యారీ అయితే సర్దేశాను. Please like, share and comment, subscribe.